హాయ్ హలో అందరికీ good morning, welcome back to our channel. మన తోటలోకి వచ్చి మొన్న మన ఊరు వెళ్ళినప్పుడు మన తమలపాకు మొక్కలన్నింటిలో ఈ ఆకులన్నీ హార్వెస్ట్ చేసుకుని వెళ్ళారు. అప్పుడు చాలా బోడి బోడిగా ఉంది. ఇప్పుడు మళ్ళీ వాటర్ వేయడం వల్ల మళ్ళీ ఫ్రెష్గా మంచి మంచి ఆకులు అయితే వచ్చేసి నిగనిగలాడుతూ ఉంది. ఆ దొంగ ఎవరు కానీ వాడి చెయ్యి మంచిదేనేమో, ఎందుకంటే కొంతమంది చేతులు వేస్తే ఎదగకుండా అక్కడికక్కడే పాడైపోతాయి అంటారు. కానీ ఆ దొంగ వాళ్ళు తెంపుకుపోయినా మళ్ళీ మనకి చాలా కలర్ఫుల్గా చాలా అందంగా ఆకులు అయితే వచ్చేసాయి. తమలపాకు నిగనిగలాడుతూ చాలా పెద్ద పెద్ద ఆకులు చాలా బాగా వచ్చేసింది. ఫ్రెండ్స్, ఏవైనా మనం తెంపుతూ ఉంటేనే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. కానీ మనం తెంపినట్టుగానే వాటికి సరిపోను వాటర్ కూడా వేసి కేర్ తీసుకోవాలి. మనం వాటర్ పెట్టకుండా ఎప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూ పోతే వాటికి ఎనర్జీ ఉండదు. కాబట్టి అవి మళ్ళీ వాటిని అవి వృద్ధి చేసుకోలేవు. అవి వాటిని అవి వృద్ధి చేసుకోవాలంటే మనం ఎప్పటికప్పుడు వాటి మీద కేర్ తీసుకుంటూ వాటికి సరిపోను ఆయిల్ వేసుకుంటూ వాటికి కావలసినంత నీడ కూడా ఉండేటట్టు చూసుకోవాలి. ఈ తమలపాకు మొక్కకైతే ఖచ్చితంగా నీడ అవసరం. వాటర్ వేయకుండా ఉండి నీడ లేకుండా ఉంటే ఒకే ఒక్క రోజులో మాడిపోతుంది ఈ తమలపాకు మొక్క అయితే. నేను దీన్ని చాలా రోజులు చాలాసార్లు కూడా పెట్టాను, బతికినట్టే బతికేది. ఒక 2 డేస్ నేను వాటర్ పెట్టకుండా ఉంటే ఎండకి ఎమ్మటే మాడిపోయేది. ఇది అందుకే గోరింటాకు చెట్టు నీడలో, ఇటు బాజు అరటి చెట్టు నీడలో పెట్టడం వల్ల ఇది నేను ఒక 3-4 రోజులు వాటర్ వేయకుండా కానీ ఉండుతుంది. దీన్ని నేను ఇప్పటివరకు అయితే ఆకులు అయితే హార్వెస్ట్ చేయలేదు. కానీ మొన్న ఎవరు వచ్చి తెంపుకెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ మంచిగా ఆకులు అయితే వచ్చేసినాయి. ఇప్పుడు తోటలో ఇది ఒక అట్రాక్షన్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా మన తోటలో ఉన్న తమలపాకు మొక్కని. ఈ తమలపాకులు నేనైతే ఎక్కువ శాతం దేవుడికి పెట్టడానికి ఉపయోగిస్తూ ఉంటాను. కానీ తమలపాకుల రసం అలా చేసుకుంటూ ఉంటారంట, తమలపాకుల పకోడీ కూడా చేస్తూ ఉంటారంట. నేను వంటల్లో తమలపాకును అయితే ఉపయోగించలేదు, కానీ దేవుడికి పెట్టే తాంబూలం కోసం, దేవుడికి ఆకుపూజ కోసం అయితే ఈ తమలపాకుల్ని నేనైతే ఉపయోగించుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనకి ఈ తమలపాకు మొక్క తోట లోపల ఉంది కదా ఇది, కానీ ఇంకా బయట కూడా ఒక తమలపాకు మొక్క ఉంది. అది కూడా ఇదే మాదిరిగా ఇలాగే ఉంది. కానీ దానికి ఎక్కువ ఎండ తగులుతూ ఉంటుంది. దానికి ఒకరోజు విడిచి ఒకరోజు వాటర్ వేస్తూనే ఉండాలి, లేకపోతే ఆ తమలపాకు మొక్క ఖరాబ్ అయిపోతుంది ఫ్రెండ్స్.
ఈ మొక్కలో నేను మీకు ఏం చెప్పాలనుకున్నానంటే, ఈ వీడియోలో మనం ఏ మొక్కనైనా ఏ ఆకునైనా ఏ కాయలైనా మనం హార్వెస్ట్ చేస్తున్న కొద్దీ వచ్చేస్తూ ఉంటాయి. కానీ మనం హార్వెస్ట్ చేయకుండా అలాగే ఉంచేస్తే అది దాని ఎదుగుదల అనేది అక్కడితోనే ఉండిపోతుంది ఫ్రెండ్స్. Okay friends, bye.